మరి ఉత్తరం చూద్దామండి. మాధవీలత ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. మంగళ శుక్రవారాల్లో ఎవరికీ డబ్బు ఇవ్వకూడదా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
సహజసిద్ధంగా ఏంటంటే పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. ఇప్పుడు కూడా ఉన్నప్పటికీ అక్కడక్కడా కనిపిస్తుంది. ఈ ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో కుటుంబం యావత్తు కూడాను కష్టపడి సంపాదిస్తూ ఉంటుంది. అలా సంపాదించినప్పుడు పొదుపు లక్షణం అనేటువంటిది వీళ్ళకి అలవడాలి. అలా అలవడాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ 2 వారాలు డబ్బులు ఇవ్వం అని చెప్పేసి నిర్ణయం చేసుకున్నారు. మంగళవారం, శుక్రవారం అట్లా కొన్ని వారాలు పెట్టుకున్నారనమాట. ఇక్కడ మంగళవారం, శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదు అని పెట్టుకున్నారు. ఈ రెండూ కూడాను మంగళకరమైనటువంటి వారాలే. మంగళవారం అనగానే గౌరీదేవికి, శుక్రవారం అనగానే లక్ష్మీదేవికి. ఈ 2 వారాల్లో డబ్బు కనుక పరాయి చేతిలో పోతే మళ్ళీ తిరిగి రాదు కదా అనేటువంటి భావన పరంపర మనిషికి ఒక మానసికమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. అందుచేత ఈ 2 వారాలు కూడా డబ్బులు ఇవ్వకండి అని చెప్పేసి నానుడు వచ్చింది. అదే నేటికి కూడా మనం ఉపయోగిస్తూ ఉన్నాం. ఈ విధంగానైనా ఉమ్మడి కుటుంబంలో పొదుపు అలవడుతుంది, కొంత డబ్బు ఖర్చు తగ్గుతుంది అనేటువంటి ఉద్దేశంతో అది నిర్వహించడం జరిగింది. అయితే నేటికి కూడాను చాలామంది మంగళవారం, శుక్రవారాలు ఇతరులకు ధనాన్ని ఇవ్వటం అనేటువంటి విషయాన్ని ఆచరిస్తూ ఉన్నారు. దీని వెనకాల పరమార్థ లక్షణం ఇది అన్నమాట.
మరి ఉత్తరం చూద్దామండి.